సత్తెనపల్లి రెంటపాళ్ల దగ్గరికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనకు వెళ్తా కార్యకర్త కుటుంబాన్ని పరామర్శించబోతున్నారు. ఏదైతే ఎలక్షన్ రిజల్ట్ వచ్చాక నాలుగో రోజు ఆయన చనిపోవడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఒక కార్యకర్త. ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రెంటపాళ్ల వెళ్తున్న క్రమంలో చంద్రబాబు నాయుడు గారికి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇచ్చుంటారు. ఆ పర్యటన ఏదైతే పెద్ద ఎత్తున సక్సెస్ కాబోతుంది. Because of Podili base చేసుకోండి, రాప్తాడు బేస్ చేసుకోండి, తెనాలి బేస్ చేసుకోండి, ఎక్కడికి వెళ్ళినా వేలాది మంది జనాలు జగన్మోహన్ రెడ్డి గారి కోసం నిరీక్షిస్తున్నారు. లక్షలాది మంది ప్రజలు ఆయన మాట వింటున్నారు. పూర్తి స్థాయిలో ఇది ప్రభుత్వ వ్యతిరేకత సూచిస్తూ ఉంది. భవిష్యత్తులో దీని తరపున పూర్తిగా ప్రజా వ్యతిరేకత తీవ్రతరం కాబోతుంది. ఇక ప్రభుత్వానికి ఇది చెప్పాలనుకుంటే చాప కింద నీరు చేరిపోతుందని చెప్పి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇచ్చి ఉంటుంది. దాన్ని బేస్ చేసుకొని సత్తెనపల్లి టూర్ అనేది జగన్మోహన్ రెడ్డి గారు వెళ్లకుండా చేసే ప్రయత్నాలు ఇవన్నీ. ఆ రెంటపాళ్ల చుట్టూ గ్రామం చుట్టూ 20 చెక్ పోస్టులు అంట. ఆ గ్రామం ఎంత ఎంత, దాని చుట్టూ 20 చెక్ పోస్టులు అంటే ఇంకెవరిని రాకుండా చేయటానికి అదొకటి. రెండోది, తాడేపల్లి దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారు నర్సాపేట మీద గుండా వెళ్ళే క్రమంలో ఏదైతే దాదాపుగా ప్రతి చెక్ పోస్టులు అక్కడే, అంటే ఆ ఊరు దాటి క్రమంగా మనం వెళ్ళే ఆ బార్డర్ ఉంటుంది, ఆ బార్డర్ దగ్గర చెక్ పోస్టులు ఎక్కడెక్కడ ఆపేయటానికి. మీకు గుర్తుందా వినకొండ పర్యటన ఎక్కిన నెల రోజులకే వినకొండ పర్యటన ఎలా అయితే ఆంక్షలు విధించి ఆపారో ఆ తర్వాత చాలా జరిగినాయి. ఇదొకటి దాంట్లో పూర్తిగా చంద్రబాబు నాయుడు గారు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ బేస్ చేసుకొని మొన్న మాట్లాడారు చూడండి, మనం తొక్కి పడేస్తాం ఎవరు వచ్చినా అని చెప్పి ప్లకార్డుల గురించి కూడా. ఈ రోజు ఏం ప్లకార్డులు ఏమన్నా ఆపారా బాబు గారు? ప్లకార్డులు ఈ రోజు కూడా అంతే పట్టుకొని ఉన్నారు. Because of ఇది ప్రజా ఆగ్రహం, మీరు అణిచివేత చేయడానికి సిద్ధంగా ఉన్నప్పుడు ప్రజలు కూడా మేము అణిచివేత గురికాము, మేము కూడా తిరగబడతామని సూచించే విధంగానే ఉంది కదా, సూచించే విధంగానే ఉంది కదా. ఎక్కడికెక్కడ మీరు ఆంక్షలు ఎందుకు విధించాలి? ఆయన ఏమన్నా పూర్తి స్థాయిలో పోలీసు వారికి భద్రత ఏమైనా విఘాతం ఏమైనా కలిగిస్తున్నా? పోలీసు వారిని మీరు తగినంత పెట్టుకోలేకపోతున్నారు, మీరు తగినంత ఏర్పాటు చేసుకోలేకపోతున్నారు. ఇక రెంటపాళ్ల చుట్టూ గ్రామంలో కంటే ఎవరైనా కొత్త వ్యక్తులు రాకుండా ఆ రెంటపాళ్లలో ఉన్న గ్రామస్తులు ఆధార్ కార్డు అడుగుతున్నారంట. ఏదో ఆధార్ కార్డు చూపి ఇది ఎక్కడ చోద్యం? ఎక్కడైనా జరిగింది ఇది? ఎక్కడైనా జరిగిందా బాబు గారు? హెలికాప్టర్లో పోవటానికి హెలికాప్టర్కి మనం ల్యాండింగ్ పర్మిషన్ ఇవ్వకపోవటం, ల్యాండింగ్ మనం పర్మిషన్ ఇవ్వకపోవటం, తర్వాత పూర్తిగా మనం హెలికాప్టర్ కాకుండా కారులోనే ఆయన పయనించడం. ఒకసారి మీ ప్రభుత్వాన్ని చేప నీరు చేరినట్టు ఆ కారులో పయనిస్తుంటే ఇంకా క్లారిటీగా జనాలు వేలాది మంది ఆయన వెనక పరిగెడుతున్నట్టు చూస్తూ ఉన్నారు కదా. అది హెలికాప్టర్లో పోతే ఎంత ఉండేది కాదు. ఆ కారులోనే పూర్తి స్థాయిలో వెళ్తూ ఉంటే ఆ గుంటూరు దగ్గర నుంచి పూర్తి స్థాయిలో ఇందా నాకు ఒక పావు గంట క్రితం ఫోన్ చేస్తే దాదాపు వేలాది మంది తాడేపల్లి దగ్గర నుంచి ఆయన కోసం నిరీక్షించుకుంటూ వెయిట్ చేస్తూ మళ్ళీ ఇక్కడ జనాలు యాడ్ అవుతూ అక్కడ జనాలు యాడ్ అవుతూ ఇది ఒక మేనియా అయిపోయింది పూర్తిగా. మీరు ఏదైతే వద్దు అనుకుంటారో, ఏం జగన్మోహన్ రెడ్డి గారు ఏం గల్లీ లీడరా? మీరు ముగ్గురు కలిసి అంత పోటీ చేసినా కూడా ఆయన కొట్టలేకపోలే అంత ధైర్యం ఆయన దగ్గర ఉంది. ఆయన ధైర్యాన్ని ఇప్పుడు మీరు చంపేలేకపోయారు. Because of ఆయనకి ఒక మాస్ లీడర్ ఆయన. ఎంతసేపు మనం కాదనుకున్నా ఎంత చేయాలనుకున్నా కూడా ఏం చేశారు? ఆ చెక్ పోస్టులు పెట్టడం ఎందుకు, లేకపోతే ఇదే అనేది ఏంది, అదేంది ఏంది, ఈ రకమైన ఆంక్షలు పూర్తి స్థాయిలో ఎవరూ చేయరు బహుశా, మీరు చేస్తున్నారు. చెక్ పోస్టులు లేకపోతే ఎక్కడికక్కడ పోలీసు వారిని అడ్డు పెట్టుకొని కార్యకర్తలను పోనీయకుండా, లేకపోతే ఆయన మీద అభిమానంతో వచ్చే వాళ్ళని పోనీయకుండా సాధారణ ప్రజల్ని ఇబ్బంది పెడుతూ ఇంత చేస్తున్నారే, ఏం సాధిద్దామని? బహుశా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అనేది చంద్రబాబు నాయుడు గారు తీవ్రంగా హెచ్చరించుండుద్ది. బాబు గారు ఇది ఖచ్చితంగా సీరియస్గానే ఉంది, ఇది పూర్తిగా ప్రజా వ్యతిరేకత సూచిస్తూ ఉంది, ఇంతమంది ప్రజలు ఆయన కోసం నిరీక్షిస్తూ ఉన్నారు, ఇంత ఓటమి చూసారా ఇదే మీరు భావిస్తున్నారు, లేస్తే పులివెందుల ఎమ్మెల్యే పులివెందుల ఎమ్మెల్యే అంటున్నా కూడా వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారి కోసం వెయిట్ చేస్తూ ఉన్నారంటే ఇది ఒక వేవ్ లాగా వెళ్ళిపోతుంది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు సూచిస్తుంటారు. అందుకే ఒక్కసారిగా చంద్రబాబు నాయుడు గారు లేదు లేదు ఆపండి, ఎక్కడ ఆపండి, ఎప్పుడు ఆపండి. బహుశా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు మొత్తం దాని మీద ఫోకస్ చేస్తారు. సక్సెస్ కాకుండా ఫెయిల్యూర్ చేయండి, ఏ కాడికి ఫెయిల్యూర్ చేయండి, అవసరమైతే సత్తెనపల్లి బంద్ పెట్టేసేయండి, పూర్తి స్థాయిలో ఇలాగే ఫోకస్ చేస్తారేమో. మనం రెడ్ బుక్ నడిపిన రోజులు నడుపుతున్నాం, మనం ఎంత రెడ్ బుక్ నడుపుతున్నా కూడా వాళ్ళు ఏమైనా భయపడుతున్నారు జనాలు, విపరీతం క్రౌడ్ వస్తూనే ఉన్నారు. పోలీసు వారు ఆంక్షలో పక్క ఆయన క్రౌడ్నే ఆపారా? కేవలం 3 కార్లు 100 మంది అన్నారు. 100 మంది అయితేనే వీళ్ళు వేలాది మంది వచ్చారు. మనం ఎట్లా చెప్తాం 100 మంది రావాలి, 3 కార్లు రావాలని చెప్పినా కూడా ఏమన్నా ఆగుతున్నారా? ఇంతమందికి మాకు ఆయనే కావాలి, మాకు ఆయనే కావాలి, మాకు ఆయనే కావాలని పరిగెడుతున్నారంటే పూర్తి స్థాయిలో ఆ నాయకుని మనం ఆపగలమా? మనం ఆపగలమా? ఓదార్పు యాత్ర ఆపలేకపోయారు, ప్రజా సంకల్ప యాత్ర ఆపలేకపోయారు, ఏం ఆపగలిగారు? పయనించే ప్రతి దారిలో ఆయన కోసం జనాలు నిరీక్షిస్తూ ఉన్నారంటే ఇంకా ఆయన ఎంత అభిమానం ఉందో ప్రజల మధ్య మీరు అర్థం చేసుకోవాలి.